kcr విచారణపై బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలిపారు. నల్గొండలో మాజీ ఎమ్మెల్యే కంచాల భూపాల్రెడ్డి ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీని నిర్వహించారు. నాలుగు వందల ఇరవై హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని ఆయన మండిపడ్డారు. డైవర్షన్ పాలిటిక్స్తో హామీలను ఇవ్వకుండా పక్కదారి పట్టిస్తున్నారని అన్నారు. హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందంటున్న కంచాల భూపాల్ రెడ్డితో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ఇప్పటికే నోటీసులు ఇచ్చి విచారణకు ఆదేశించమనడంతో బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమంటున్నాయి. నల్గొండ జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ శాంతియుత ర్యాలీ నిరసనలకైతే పిలుపునిచ్చారు. ప్రస్తుతం మనతో పాటు కంచర్ల భూపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఏంటంటే అసలు ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి? ఎందుకు మీరు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు? చట్టం దానిపైన చేసుకుంటూ పోతుందని చెప్తున్నారు కదా.
చట్టం దానంతలా అదే పనిచేసుకునేది ఉంటే ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారిని కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి ktr కానీ, మరి అదేవిధంగా హరీశ్వరరావు గారిని, ఈ ముగ్గురిని మరి ఏ పద్ధతులలో సిట్టు విచారణకు పిలుస్తుందో ఒకసారి నేను ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ నిజంగా మరి ఈయన కూడా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది ఒక సీక్రెన్సీ ఉంటుంది, ఒక గౌరవప్రదమైనటువంటి హోదాలో ఉంటుంది. తర్వాత ఇంటెలిజెన్స్ వ్యవస్థ గవర్నమెంట్కి ఒక గూఢాచార వ్యవస్థ. అది అది గవర్నమెంట్ అంటే ఆ పోలీ ఆ శాఖ ఎవరికి ప్రచారంలో కూడా ఉండదు. మరి వారి పని వాళ్ళే చేసుకుంటారు. ఇవాళ వారి పని వారే చేసుకుంటారని ఏ విధమైనటువంటి మాటలు మీరు అంటున్నారో అట్లనే గూఢాచార వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ప్రభుత్వానికి అది మూడో కన్నది. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏమవుతుంది, ఎవరెవరిని ఏం చేయాలనేది మరి వేరే బయటి దేశాలలో అదొక వ్యవస్థ, అది దానికి లీగల్గానే ఉంది, ఇది కూడా లీగల్గానే. మరి ముఖ్యమంత్రి గారికి మంత్రులకి ఏం సంబంధం ఉంటుంది? ఒక క్యాబినెట్లో మీరు కూడా ఉన్నారు ఇప్పుడు, మరి మీరు కూడా ఆ విధంగానే అందరి ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారా? మీరు కూడా రెండు సంవత్సరాలు దాటింది కదా, మీరు కూడా ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరు కూడా ఆ విధంగానే చేస్తున్నారా? ఒకసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏం చేయలేక చేతగాక ఏదో రకంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోటి మరి ఇలాంటి కుట్రలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మరి మేము బీఆర్ఎస్ శ్రేణులు కానీ ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన కాడి నుంచి రాకముందుకోమో ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి మోసం చేసి ప్రజల నుంచి ఓట్లు వేయించుకున్నాడు, అట్లా మోసం చేసిండు. వచ్చిన తర్వాత అవి ఏ విధంగా ఇయ్యాలనో, అవి ఎట్లా ఎగగొట్టాలని డైవర్షన్ పాలిటిక్స్లో మరి కాళేశ్వరం అని కొన్ని రోజులు, ఫోన్ ట్యాపింగ్ అని కొన్ని రోజులు, ఈ రేస్ అని కొన్ని రోజులు, ఇంకోటని కొన్ని రోజులు ఏదో రకమైనటువంటి దాని మీద మభ్య పెడుతూ దాన్ని డైవర్షన్ చేస్తున్నారు. కానీ రైతులకు ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం పదిహేను వేల రూపాయలు ఇవ్వలేక, మరి రుణమాఫీ ముప్పై శాతమే చేసి వంద శాతం చేయక డెబ్బై శాతం రైతులకు రుణమాఫీ చేయక, మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా తులం బంగారం ఇస్తామని ఇయ్యలేక, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బోధకాలు వారికి నాలుగు వేల రూపాయలు ఇస్తాని మరి ఇవ్వలేక, వికలాంగులకు ఆరు వేల రూపాయలు మరి ఇస్తాని ఇవ్వలేక, మరి అదేవిధంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఇవ్వలేక ఇవాళ అన్ని విధాలా తప్పించుకోవడం కోసం ఈరోజు మరి కేసీఆర్ గారిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అంటే తెలంగాణ తెచ్చినందుకు, ఈ తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ సమాజాన్ని బాగు చేసినందుకు ఇవాళ కేసీఆర్ గారిని మరి విచారిస్తున్నారా? కేసీఆర్ గారిని ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ ఏం మాట్లాడింది? కేసీఆర్ గారిని చావమని కోరుకుంటున్నాడు ఒక రేవంత్ రెడ్డి గారు. ఇది ఎంతవరకు ధర్మమో ఒకసారి ఆలోచన చేయండి. ఆయన చావునే చాచిన ఓటే తెలంగాణ రావాల్సిందని చావు అంచుల్లో పోయి ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల మెడలు వంచి తెలంగాణ తెచ్చిన జాతిపిత కేసీఆర్ గారు చావు కోసం భయపడతాడా కేసీఆర్? ఊ అంటే కేసీఆర్ గారు చావు కోరుకుంటున్నావు అంటే తెలంగాణ తెచ్చినందుకు కేసీఆర్ గారు చావు కోరుతున్న వారు రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేయి.
ప్రధానంగా ఏం కోరుతున్నారు?
తెలంగాణని అన్ని విధాల అభివృద్ధి చేసినందుకు ఇలా కేసీఆర్ని చావమని కోరుతున్నావా? ఇది మంచి విధానం కాదు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కక్షపూరితంగా కేసీఆర్పై ఇక సిట్ విచారణకు ఆదేశించి మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కుట్రలు చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. కడిగిన ముత్యంలా కేసీఆర్ బయటకు వస్తారని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్ న్యూస్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.